లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల గ్రామ నరసింహస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలకు పాటిబండ్ల స్వాతి శేషధర్ చిన్న కుమారుడు అంకిత్ జన్మదినం సందర్భంగా 5,004 రూపాయలను అందజేస్తున్నామని శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి తెలిపారు. ప్రతి సంవత్సరం అంకిత్ జన్మదినం సందర్భంగా 5,004 రూపాయలను నరసింహస్వామి సేవా సమితికి అందజేస్తామని ఆయన అన్నారు. ఈ సేవా సమితి ఆధ్వర్యంలో ఇటిక్యాల గ్రామంలో ఎవరు చనిపోయినా వారింటికి భోజనం అందజేయడానికి ఈ డబ్బులు ఉపయోగించుకోవాలని ఇట్టి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నరసింహ సేవా సమితి సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో నరేందుల ప్రభాకర్, వినోద్ శర్మ, గొల్లపల్లి రామానంద స్వామి, గోపాల్, కృష్ణయ్య స్వామి, నయీం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ గుడిపోతాయి. ఇవాళ వేరే తర్వాత. ఈరోజు లక్ష్మీనరసింహ దేవాలయ సన్నిధానంలో నృసింహ సేవా సమితికి అంకిత్ జన్మదినం సందర్భంగా వారి యొక్క తాతగారు అయినటువంటి పాటిబండ్ల శ్రీరామూర్తి గారు ఒక అమ్మాయి యొక్క అబ్బాయి జన్మదినం పురస్కరించుకొని సేవా సంస్థకు 5,016 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఆ చిరంజీవికి స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయుర ఆరోగ్యాలతో విద్య, అఖండ విద్య ప్రాప్తిరస్తు కలగాలని స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.
శ్రీ దేవాలయంలో నిన్న మా పంచవార్షిక లక్ష్మీ నరసింహస్వామి పంచక వార్షికోత్సవం జరిగిన సందర్భంగా మా సేవా సమితికి శ్రీ ప్రసన్న శ్రీరామూర్తి గారు 5,016 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగినది. వారి మన్మరాలు అంకిత వారి పుట్టినరోజు సందర్భంగా విరాళం ఇవ్వడం జరిగింది.
మా ఇటిక్యాల గ్రామం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో మా పాటిబండ్ల స్వాతి శశిధర్ చిన్న కుమారుడు అయిన అంకిత్ బర్త్డే పుట్టినరోజు సందర్భముగా నిన్న ఒక 5,004 రూపాయలు ప్రతి ఒక్క సంవత్సరం జూలై 8వ తారీఖు బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క సంవత్సరం ఈ సేవా సమితికి నేను 5,004 రూపాయలు, ఎందుకంటే ఇటిక్యాల గ్రామంలో ఏ కులమైన కులంతో సంబంధం లేకుండా దేనికైనా చనిపోయినప్పుడు భోజనం పెడుతున్నారు. అందుకని ఈ 5,004 రూపాయలు అబ్బాయి బర్త్డే సందర్భంగా ప్రతి ఒక్క సంవత్సరం నేను ఉన్నంతకాలం ఈ సమితికి మా సమితి తరఫున, మా శేషసాయి గణేష్ సేవా సమితి తరఫున అందజేస్తాను. అందరికీ ధన్యవాదాలు.